హాయ్ అండి, దొండకాయ ఉల్లికారం. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. దొండకాయలకు పెద్ద ఫ్యాన్ అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈసారి దొండకాయలు తెచ్చుకున్నప్పుడు ఇలా చేసి పెట్టి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. దొండకాయలు తీసేసుకొని శుభ్రంగా కడిగేసి మనం గుత్తి వంకాయలకు ఎలా కట్ చేసేసుకుంటామో అలా కట్ చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మినపప్పు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, జీలకర్ర వేసుకుని ఫ్రై కానివ్వాలి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. మళ్ళీ అదే కడాయిలోకి ఆయిల్ వేసేసుకుని దొండకాయలు, పసుపు వేసేసుకుని అంతా కలిపేసుకుని ఈ ఫ్రై అయిపోయేలోపు మనం వేంపి పెట్టుకుని మిక్సీ జార్లో వేసేసుకున్నాను. అందులోకి చింతపండు, రుచి సరిపడ ఉప్పు, కారం, కొత్తిమీర వేసుకుని మెత్తని పేస్ట్లో మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దొండకాయ ముక్కలు ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసేసుకుని అంతా కలిపేసుకుని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఉల్లికారం రెడీ అండి. చాలా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. Thanks for watching. Subscribe please.